ఒక కొత్త ఇంటికి కూష్మాండము అంటే గుమ్మడికాయని తీసుకొని దాని మీద ఎంత ముద్ద కర్పూరాన్ని వెలిగించి ఆ ఇంటి సింహద్వారానికి దృష్టి తీసి మంత్రాలు పురోహితుడు చదివిన తర్వాత దృష్టి తీసి ఆ గుమ్మడికాయని
పగలగొట్టి
పగలగొట్టి రెండు చెక్కల్ని గుమ్మానికి ఇరువైపులా పెట్టి దాని మీద కుంకుమ మాత్రమే వేస్తారు.
అవును.
ఎందుకు? ఎర్రటి రంగులో ఉంటుంది కదా కుంకుమ.
అవును.
కుంకుమ దేనికి నిదర్శనము? రక్తం రంగులో ఉంటుంది కదా. అంటే జంతు బలి ఇవ్వకుండా సాత్వికమైన పద్ధతిలో కూష్మాండాన్ని బలి ఇస్తారు.
ఓకే.
దృష్టి తగలకూడదు ఆ గృహానికి, నూతన గృహానికి అని.
ఉమ్,
ఏమండి, అంతేకాకుండా మరో ఆంతర్యం ఏమిటి అంటే ఇంకో అర్థం కూడా ఉంది. ఈ భూమి పైన కొన్ని సూక్ష్మ జీవులు ఉంటాయి.
ఉమ్,
వాటికి ఒక వరము ఉంది. ఆ వరము ఏమిటి అంటే భూమి పైన పడినటువంటి ఆహారాన్ని తీసుకునేటువంటి హక్కు ఆ వరం వాటికి.
ఉమ్,
మరి మనం పని కట్టుకొని యాపిల్ పండు, కొబ్బరికాయో, గుమ్మడికాయో ఇలాంటివి వాటికి పెట్టం కదా.
ఉమ్, అవును.
ఈ రూపేణా వాటికి ఆ ఆహారాన్ని అక్కడ పెట్టినట్టు.
ఉమ్, ఉమ్,
సో అవి కూడా శాంతించాలి.
ఉమ్,
అనేకమైనటువంటి కంటికి కనిపించేవి కనపడనివి అనేక జీవాలు ఉంటాయి భూమి మీద.
అవును.
వాటికి అది ఆహారము.
ఉమ్.
ఇలా రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు.